అసలు తనుజని రేషన్ మేనేజర్గా పెట్టిందెవరో గానీ తల పట్టుకోవాలి. ఆమె రేషన్ మేనేజర్గా ఉన్నప్పుడల్లా హౌస్లో గొడవలే, ఎవరో ఒకరు అలుగుతారు, తినకుండా పడుకుంటారు. ఇక ఈమె రేషన్ మేనేజర్ అయితే వరస్ట్గా చేస్తుంది. ఈమెకి అసలు ఎందుకు ఇస్తున్నారో రేషన్ మేనేజర్ కూడా అర్థం కావట్లేదు. మొన్న లాస్ట్ టైము దివ్య చేసినప్పుడు ఇన్ని గొడవలు రాలేదు, ఒకటి రెండు వచ్చినాయి. ఇంకా మాధురి చేసినప్పుడు అయితే అసలు గొడవలే రాలేదు, మంచిగా అందరికీ ఫుడ్ పెట్టింది. సంజన చేసినప్పుడు అందరికీ మంచిగా ఫుడ్ వచ్చింది, అందరికీ కలిపి ముద్దలు పెట్టేది. కానీ తనుజ ఎప్పుడైతే రేషన్ మేనేజర్గా అవుతుందో ఇంకా హౌస్లో అయితే గొడవలే గొడవలు, రచ్చలు. ఫుడ్ దగ్గర ఒక్కలన్నా కనీసం తినకుండా ఉంటారు. ఈ రోజు ఎవరు అంటే మాధురి. మార్నింగ్ నుంచి ఆమె అన్నం తినలేదు, మార్నింగ్ నుంచి రైస్ తినలేదు, ఏమీ తినట్లేదంట. ఇక ఇక్కడ డిస్కషన్ చేస్తూ ఉంటారు ఇమాన్యుయల్, తనుజ, అక్కడ మాధురి ఉంటుంది. ఇంక ఇమాన్యుయల్ కెప్టెన్ కాబట్టి అక్కడ ఇద్దరు వెళ్ళి ఇమాన్యుయల్కి చెప్తుర్రు. ఇంకా తనుజ ఏమంటుందంటే, నేను నా చపాతీ ఇస్తా అన్నాను తీసుకోలేదు అంటూ అంటుంది. ఇక అక్కడ ఆమె వెళ్ళిపోతుంది తనుజ. ఇక తనుజ పోగానే మాధురి చెప్తుంది, నేను నిన్న మధ్యాహ్నము రైస్ సరిపోక రైస్ తినలేదు ఇమాన్యుయల్, అందుకని చెప్పి నైట్ చపాతీ కలుపుకోనా తనుజ అని అడిగితే వద్దు అంది. ముఖం మీదే కుట్టి పడేసినట్టు వద్దు అంది. ఒక్క రెండు చపాతీలకి ఎందుకు అలా చేసింది, నాకు నచ్చలేదు ఇమాన్యుయల్ అంటూ మాధురి చెప్తుంది. ఇంకా అక్కడ కళ్యాణ్ కూడా వెళ్ళి కళ్యాణ్ ఇమాన్యుయల్ చాలా బతిలాడతారు మాధురిని, తిను తిను ప్లీజ్ దయచేసి తినండి తినండి అంటూ బతిలాడతారు. కానీ అక్కడ తినదు. నాకు వద్దు ఇమాన్యుయల్ వద్దు అని ఈరోజు మార్నింగ్ నుంచి రైస్ తినకుండా ఉందంట. మీరు అలా రైస్ తినకుండా ఉండొద్దు తినండి అని బతిలాడినా కానీ చాలాసేపు తినలేదు. అయితే అక్కడికి మళ్ళీ సంజన వెళ్తుంది. ఇక చివరికి సంజన ఇమాన్యుయల్ కలిసి మాధురి ఫుడ్ తినేలాగా చేస్తారు. ఇక అసలు సంజనకి హ్యాండ్సప్ చెప్పొచ్చు. సంజన ఫుడ్ పెట్టుకొని మరీ తీసుకెళ్ళి అక్కడ ఇమాన్యుయల్ సంజన చాలాసేపు బతిలాడి మాధురికి రైస్ తినిపించారు చివరికి. ఇంకా నిన్న సంజన కూడా ఏడ్చింది, ఎందుకు అంటే రైస్ ఎక్కువ పెట్టుకుంది, మొన్ననే ముగ్గురికి సరిపోలేదు అంటూ నిన్న సంజనాని అన్నింది, సంజనాని ఏడిపించింది. ఈరోజు మాధురిని ఏడిపించింది తనుజ. అసలు రేషన్ మేనేజర్గా వరెస్ట్ అంటే వరెస్ట్ తనుజ. రోజు ఒకరినైతే ఏడిపిస్తుంది. ఆమె తృప్తిగా అయితే ఎవ్వరికీ భోజనం పెట్టట్లేదు ఆమె రేషన్ మేనేజర్గా ఉన్నప్పుడు. ఇక మాధురి ఈరోజు ఏడ్చింది, నిన్న సంజన ఏడ్చింది. ఇంకా చాలాసార్లు చాలా జరిగాయి అందరికీ అనే చెప్తున్నారు. తనుజకు అసలు రేషన్ మేనేజర్ చేయడమే రావట్లేదు. మొన్న షుగర్ దగ్గర సుమన్ శెట్టిని ఎన్నో మాటలనింది. ఇంకా ఈ రోజు వీళ్ళిద్దరిని తనుజ రేషన్ మేనేజర్గా ఉండడంలో మీకేమనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. గుడ్ ఆర్ బ్యాడ్ కామెంట్ చేసి చెప్పండి.